మల్కాజ్గిరి నియోజకవర్గంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జోరుగా సాగింది. మల్కాజ్గిరి క్రాస్ రోడ్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరించి గాంధీ పార్క్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేశారు. అన్నదానం నిర్వహించారు. ఓల్డ్ మల్కాజ్గిరి నూతనంగా శంకుస్థాపన జరుగుతున్న హనుమంతుడి దేవాలయాన్ని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి దర్శించుకున్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బోడుప్పల్ 12వ డివిజన్ ఇన్ఛార్జి చంటి శ్రీనివాస్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ జెండాను ఎగరవేయడం జరిగింది. చంటి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఓ పండుగలా జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణ గడ్డ మీద బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు 12వ డివిజన్ అధ్యక్షుడు తాడూరి శివకుమార్, ప్రధాన కార్యదర్శి పాతకోటి దేవరాజ్, సీనియర్ నాయకులు బోడగల్లా సదానంద, ఎస్సీ సెల్ అధ్యక్షుడు ఓరుగంటి వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం, సంజీవన్న నాయకత్వం, జోహార్ అమరవీరులకు. మీడియా మిత్రులకు మరియు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం వచ్చి 11 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ప్రతి సంవత్సరం మనం ఇలాగే ప్రతి సంవత్సరం ఇదే రోజు చేసుకోవడం జరుగుతుంది. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత డెవలప్మెంట్ అయ్యిందో మనం అందరం చూసినాము. ఇప్పుడు 16 నెలలు అయ్యి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏం జరుగుతుందో కూడా చూస్తున్నారు. కాబట్టి దానికి బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి వ్యత్యాసం చూసి బీఆర్ఎస్ పార్టీ ఎంత డెవలప్ చేసిందో చూడాలి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎంత మనకు నష్టం జరుగుతుందో, ఈరోజు తినడానికి తిండి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. కాబట్టి మనం అందరం ఒకసారి ఆలోచన చేసి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలో రానికి మనం అందరం కృషి చేసి మళ్ళా కేసీఆర్ని సీఎం చేయాలని కోరుతున్నాను. జై తెలంగాణ.